హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pavanchandu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మనం బర్త్డేస్కి, మ్యారేజ్ డేకి వాల్కి డెకరేషన్ చేసుకుంటూ ఉంటాం కదండి. అదా జీరో కాస్ట్తోన సింపుల్గా ఏ విధంగా డెకరేట్ చేసుకోవాలనేది వీడియోలో చూసేయండి. ఇక్కడ చూసినట్టయితే నేను కలర్ పేపర్స్ తీసుకున్నానండి. ఇంట్లో ఉన్న పేపర్స్ ఏవైనా సరే అండి, కలర్ ఏ అవసరం లేదు, ఇంకా కొంచెం కలర్ఫుల్గా ఉంటుందన్నమాట. ప్లెయిన్ అయినా సరే, వైట్ పేపర్స్ అయినా సరే. దానికి హాఫ్కి ఫోల్డ్ చేసేసి ఇంకా హాఫ్కి ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా ఫోల్డ్ చేయండి. ఇలా టూ సైడ్స్ చేసుకోవాలి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. చూసినట్లయితే ఇట్లా ఫోల్డింగ్ ఫోల్డింగ్ లాగా వచ్చేస్తుంది అనమాట. వీడియోలో చూపించినట్టుగా ఇలా వన్ సైడ్ ఫ్రంట్కి, మళ్ళీ పేపర్ని బ్యాక్ సైడ్ తిప్పేసి మళ్ళీ ఒక మడత ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఫ్రంట్ సైడ్ తిప్పేసి ఒక ఫోల్డింగ్, బ్యాక్ సైడ్ తిప్పేసి ఒక ఫోల్డింగ్, ఇలా పేపర్ మొత్తం ఫోల్డింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇది జీరో కాస్ట్తోన బర్త్డే డెకరేషన్ చేసుకోవచ్చండి. బర్త్డే అని కాకుండా కూడా మ్యారేజ్ డే కానీ చిన్న చిన్న ఈవెంట్స్కి ఏ విధంగా అయినా మనం బ్యాక్గ్రౌండ్కి డెకరేషన్ చేసుకుంటాం కదండి, అలా డెకరేషన్ చేసుకోవచ్చు అనమాట. చాలా సింపుల్ ఇది. పిల్లలు కూడా డెకరేషన్ పిల్లలు కూడా తయారు చేయొచ్చు అనమాట. ఇది వచ్చేసి ఇలా వచ్చేసింది అనమాట. దీన్ని హాఫ్కి ఫోల్డ్ చేసేసుకోవాలి. హాఫ్కి ఫోల్డ్ చేసేసి వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా ఒక ఎడ్జ్ నుంచి క్రాస్గా కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసినట్లయితే రౌండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మిడిల్లో వచ్చేసి నేను ఒక స్టాప్లర్ పిన్ పెట్టేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ వీటికి గమ్ పెట్టేసి రెండింటిని స్టిక్ చేస్తున్నాను. వీడియోలో చూపించినట్టుగా స్టిక్ చేసేసుకోవాలి. స్టిక్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుందన్నమాట ఓపెన్ చేయగానే. ఇలా నేను ఇంకొకటి ప్రిపేర్ చేశాను అనమాట. ఇవి రెండింటిని కలిపి స్టిక్ చేసేసుకోవాలి రెండింటిని. మీరు కావాలనుకుంటే ఇలా ఫోర్ చేసేసి ఫోర్ కూడా స్టిక్ చేయొచ్చు అనమాట, మన ఇష్టం అనమాట. కొంచెం పెద్దగా వస్తుంది అలాగైతే. ఇవన్నీ పేపర్ అనేది అన్నీ ఒకే సైజ్ తీసుకున్నట్టయితే ఈ ఫ్లవర్స్ అన్నీ ఒకటే సైజ్ వస్తాయండి. లేదంటే కొంచెం ఎక్కువ తక్కువగా వస్తుంది. కాబట్టి తీసుకునేటప్పుడు అన్నీ ఒకటే సైజులో ఉండేటట్టుగా చూసుకోండి. ఇలా రెండు వైపులా స్టిక్ చేసిన తర్వాత చూడండి, ఇలా ఒక ఫ్లవర్ షేప్ అనేది వచ్చేస్తుంది. చాలా బాగుందన్నమాట, గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చింది. ఇట్లా ఓపెన్ చేసేసుకోండి. ఎక్కడైనా ఆ స్టిక్ ఆ గమ్ అతుకున్నట్టయితే ఇలా వచ్చేసింది అనమాట. ఇలా నేను బర్త్డే బర్త్డేలో ఎన్ని లెటర్స్ ఉన్నాయంటే థర్టీన్ లెటర్స్ ఉంటాయి కదండి, అలా థర్టీన్ ప్రిపేర్ చేయాలన్నమాట ఈ ఫ్లవర్స్ అనేటివి. చూడండి చాలా ఈజీ అనమాట. మనం అప్పటికప్పుడు కూడా ఇలా ప్రిపేర్ చేయవచ్చు అనమాట. మనం ఐడియా లేకుండా కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఇంట్లో ఏం లేకున్నా కూడా పే ప్లెయిన్ పేపర్స్తోన స్కెచెస్తోన రెడీ చేసుకోవచ్చు. ఇలా నేనైతే మొత్తం థర్టీన్ అనేటివి ప్రిపేర్ చేశాను అనమాట. ఇక్కడ నేను ఇంకొకటి కూడా రెడీ చేసి చూపిస్తున్నాను. ఇలా ఇంట్లో ఉండే మెటీరియల్తోన మనం ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనే ఐడియాస్ అనేటివి, వీడియోస్ అనేటివి చాలా మన ఛానల్లో ఉన్నాయండి. ఎవరైనా ఎవరైనా అయితే చూడనట్టయితే వెళ్ళి ఒకసారి చూడండి. ఇలా నేను కలర్ కలర్గా తయారు చేశాను అనమాట, ప్లెయిన్గా కాకుండా. ఇలా వచ్చేసింది, ఒక ఫ్లవర్ షేప్లో వచ్చింది. చూసారా ఎంత బాగా వచ్చిందో.
కొంచెం ఆరితే గ్లూ కనుక పెట్టినట్టయితే తొందరగా స్టిక్ అవుతుంది. మనం ఫెవికాల్ పెట్టినందుకు కొంచెం టైం పడుతుంది అనమాట. ఇలా నేను బర్త్డేలో థర్టీన్ లెటర్స్ ఉంటాయి కాబట్టి థర్టీన్ కలర్స్లో ప్రిపేర్ చేశాను. అన్నీ ఒకటే సేమ్ సైజులో వచ్చేటట్టు చూసుకోండి. ఒకటి పెద్దగా ఒకటి చిన్నగా అయితే బాగుండదు కాబట్టి ఇలా థర్టీన్ అనేది ప్రిపేర్ చేశాక చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇలా వచ్చేసిన తర్వాత నేను ఈ ఒకటి హోల్ చేసేది తీసుకొని వీడియోలో చూపించినట్టుగా టూ హోల్స్ చేసేసుకోవాలండి. ప్రతి ఒక్క దానికి టూ టూ హోల్స్ చేసుకోండి. మనం హ్యాంగ్ చేసుకున్నట్టు చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా టూ టూ హోల్స్ చూసుకొని ఈ విధంగా చేసేసుకోండి. ఎడ్జెస్కి కాకుండా కొంచెం మిడిల్లో చేసుకోండి. ఇలా ఇది లేకున్నట్టయితే పెన్నుతోనైనా పెన్సిల్తోనైనా కూడా చేసుకోవచ్చు. ఇలా హోల్స్ చేసుకోండి. ఇలా అన్నిటికీ హోల్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ టూ వైట్ పేపర్స్ అనేటివి తీసుకున్నానండి. ఇలా టూ వైట్ పేపర్స్ తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఫోల్డింగ్ చేసుకున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక బ్యాంగిల్ తీసుకొని దాన్ని మిడిల్లో పెట్టేసి డ్రా చేసుకుంటున్నాను అనమాట. ఈ ఇవి ఎందుకంటే మనం లెటర్స్ రాసుకోవడానికి అనమాట. మనం బర్త్డేకి అయితే బర్త్డేకి, మ్యారేజ్ డేకి అయితే మ్యారేజ్ డేకి లెటర్స్ మధ్యలో లెటర్స్ రాసుకోవడానికి ఇది యూజ్ చేస్తున్నాను అనమాట. దీని బదులు మీరు కలర్ పేపర్స్ కూడా యూజ్ చేయొచ్చు. ఇలా కొంచెం ఎక్కువనే మనం సర్కిల్ గీసుకున్నాం కదండి, దానికంటే కొంచెం ఎక్కువగానే కట్ చేసుకోండి. ఎందుకంటే నేను ఇక్కడ ఇలా డిజైన్ డిజైన్గా రావడం కోసం నేను ఈ సిజర్ని యూజ్ చేశాను అనమాట. ఇలా వచ్చింది ఈ సిజర్తోన కట్ చేసినట్టయితే. తర్వాత నేను ఒక స్కెచ్తోన లెటర్స్ అనేటివి రాసుకుంటున్నాను. మనం ఏ ఈవెంట్కి డెకరేట్ చేసుకుంటున్నామో అది రాసేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ వచ్చేసి హ్యాపీ బర్త్డే అని రాస్తున్నాను. దీనికి మొత్తం థర్టీన్ లెటర్స్ ఉంటాయి కాబట్టి థర్టీన్ పేపర్స్ అనేటివి ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా రాసేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ప్లెయిన్గా ఉన్నాయి కాబట్టి ఈ లెటర్స్ అనేటివి ఈ ఎడ్జెస్ అనేటివి నేను ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా ఇంకొక కలర్ స్కెచ్ తీసుకొని హైలైట్ చేశాను అనమాట. మీరు ఏ విధంగా మీకు ఐడియా ఉంటే చాలండి, ఏ విధంగా అయినా డెకరేషన్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ తయారు చేసుకున్న కలర్ పేపర్స్ మీద వీటిని ఫెవికాల్ పెట్టి స్టిక్ చేసేసుకోవడమే సింపుల్. ఈ హోల్కి లెటర్ కరెక్ట్గా ఉల్టా రాకుండా కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి. లేదంటే ఈ లెటర్స్ అన్నీ రాసిన తర్వాతనైనా హోల్స్ అనేటివి చేసుకోండి. ఇలా హోల్స్కి కరెక్ట్గా లెటర్ అనేది కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. మీ ఇలా మిగతావన్నీ కూడా ఈ లెటర్స్ అన్నీ కూడా స్టిక్ చేసుకోవాలి. చాలా బాగా వచ్చిందండి అవుట్పుట్ అయితే, సూపర్గా వచ్చింది. ఈ పిల్లలు కూడా ఈజీగా ప్రిపేర్ చేస్తారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళ చేతులతోనే ఇవి చేసి ఇచ్చినట్టయితే కూడా. ఇలా వచ్చేసిన తర్వాత ఈ మనం హోల్స్ చేసుకున్నాం కదండి, ఆ హోల్స్కి ఒక ఏదైనా థ్రెడ్ తీసుకొని కలర్ఫుల్గా థ్రెడ్ కానీ రిబ్బన్స్ కానీ ఏది ఉంటే అది తీసుకొని, ఇక చూసారా నా దగ్గర అయితే ఈ థ్రెడ్ ఉందనమాట. దీన్ని రివర్స్ నుంచి లాస్ట్ లెటర్ నుంచి ఈ హోల్స్ నుంచి తీయాలన్నమాట. నేనైతే లాస్ట్ లెటర్ నుంచి హోల్స్ అనేటివి ఆ థ్రెడ్ అనేది తీసేసాను. ఇక్కడ చూడండి ఇలా వచ్చింది.
నేనైతే ఇక్కడ టూ థ్రెడ్లు తీసుకున్నానండి. ఒకటేమో హ్యాపీకి, ఇంకొకటి బర్త్డేకి అనమాట. టూ లైన్స్ వచ్చేటట్టుగా చూసుకొని ఇక్కడ ఇది హ్యాపీ అనేది ఒక లైన్ తీసుకున్నాను అనమాట. అంటే కొంచెం చాలా పెద్దగా అయిపోతుంది ఒకటే లైన్కి అంటే అన్నట్టు నేను టూ లైన్స్ తీసుకున్నాను. అందుకే రెండు కింద బర్త్డే ఒకటి, పైన వచ్చేసి హ్యాపీ అనమాట. చాలా కలర్ఫుల్గా వచ్చింది. ఇంకా సింపుల్, మనకి ఎక్కడ ఎక్కడ అవసరం ఉంటే అక్కడ ఇవి హ్యాంగ్ చేసుకోవడమే. చాలా బాగా వచ్చింది లుక్ అయితే. ఇప్పుడు మీకు వీటిని కూడా హ్యాంగ్ చేసి చూపిస్తాను ఎంత బాగా వచ్చిందో. మీరు ఇంకా దీన్ని చాలా డెకరేట్ చేసుకోవచ్చండి. కలర్ ఎడ్జెస్ అన్నిటినీ కూడా స్కెచెస్తో కానీ లేదంటే కలర్ టేప్స్ కానీ కూడా డెకరేషన్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా సింపుల్గా డోర్కి బ్యాక్ సైడ్ స్టిక్ చేసి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా వచ్చింది లుక్ అనేది. వీటికే లైట్స్ కూడా పెట్టుకున్నట్టయితే నైట్ పూట కలర్ఫుల్గా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఈజీగా డెకరేషన్ చేసుకోవచ్చు. ఈ ఐడియా ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.